అధరాహణః పూర్వరూపం
उत्तराहणुरुत्तररूपम्
వాక్సంధిః
जिह्वासन्धानम्
ఇత్యధ్యాత్మం
इति मामः सगोहिताः।
య ఏవమేతామః సగుంహితా వ్యాఖ్యాతా వేద
सन्धीयते प्रजया पशुभिः।
బ్రహ్మవర్చసేనాన్నాద్యేన సువర్గేణ లోకేన
यश्छन्दसामृषभो विश्वरूपः।
ఛందోభ్యోధ్యమృతాత్ సంబభూవ.
समेन्द्रो मेधया।
samatha kumbh రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా నూట ఎనిమిది దివ్యదేశాల ద్వితీయ బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి ఇరవైన ఉదయం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాలలో భాగంగా తొలి రోజు ఆర్ద్రాభిషేకం నిర్వహించారు. సువర్ణమూర్తి భగవద్ రామానుజుల వారికి ఉత్సవారంభ స్నపనం వైభవంగా నిర్వహించారు.
துக்கும் ஒருபலாயாக கம்பீராம்பசம்பூத சமிருஷ்டநாள ரவிகர விகசிதமானதோர் செந்தாமரைப்பூவை அதனுடைய கர்வ சர்வஸ்வ நிர்வாபண பூர்வகமாக
ఆర్ద్ర అనేది భగవద్ రామానుజుల వారి అవతార నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిష్టాన దేవుడిగా ఉండే శ్రీరామచంద్ర ప్రభువు దివ్య సాకేత క్షేత్రంలో చిత్తా నక్షత్రం రోజు అవతరించారు. అయితే అయోధ్యలో ఉండే రాముడు మాత్రం పునర్వసు నక్షత్రంలో జన్మించారు.
விதிருதயா பனிபதி சயன சிகநாராயண பெரிய பெருமாளுடைய யோக நித்ரா முத்ரானுகாரியாக இடத்தொடை
ఆర్ద్ర నక్షత్రం నుంచి చిత్తా నక్షత్రం వరకు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈరోజు తిరునక్షత్ర ప్రయుక్త తిరుమంజనంతో శుభారంభం జరిగిందని శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారు అన్నారు. స్వామి సన్నిధానంలో తిరుమంజనాన్ని అంతరంగికంగా నిర్వహించారు. స్వామికి అలంకరణ చేసి అష్టోత్తర శతనామ అర్చన జరిపించారు. స్వామివారి జ్ఞానాన్ని స్వీకరించి కార్యక్రమాలు ఆరంభం చేయటానికి యోగ్యతను ప్రసాదించమని వేడుకున్నారు. అష్టోత్తరం, హారతి పూర్తి కాగానే అనుజ్ఞ ప్రార్థన చేశారు.
సమస్త సంవత్ సామ్రాజ్య వేషమో సర్వమంగళ సంతాన ప్రసవమో సకల జగజ్జీవన మూలమో సర్వానంద కందావతారమో సకల కళా రహస్య సర్వస్వమో సర్వేశ్వరాబద్ధనమో இவையெல்லாம் திரண்டுடந்து கொண்டதோர் வடிவோ இதுவுமன்றி அப்பிரமேய தேஜஸ்ஸோ நாங்கள் ஏதொன்றிழைய இவடுக்குடன் தேவரீருடிதோறும்.
భగవద్ రామానుజుల వారి యొక్క అవతారం జరిగినప్పటి నుంచి ఇక్కడ రెండవ సంవత్సరం ప్రారంభమైంది. రెండవ బ్రహ్మోత్సవం జరుగుతోంది. స్వామి రెండు వేల ఇరవై రెండులో ఇక్కడ ఆవిర్భవించారు. వారితో పాటు నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఉండేటటువంటి భగవంతుడు కూడా అవతరించాడు ఇక్కడ. రెండేళ్లు గడుస్తున్నాయి. రెండవ బ్రహ్మోత్సవాన్ని మనం ఇక్కడ ఆరంభం చేసుకుంటున్నాం. రామానుజాచార్య స్వామి వారి యొక్క ఈ సమతామూర్తి సన్నిధానంలో జరిగేటటువంటి కార్యక్రమం ఈవేళ ఆర్ద్ర తిరునక్షత్రం, భగవద్ రామానుజుల వారి యొక్క అవతార నక్షత్రం. ఈ క్షేత్రానికి అధిష్టాన దేవతగా ఉండేటటువంటి శ్రీరామచంద్ర ప్రభు దివ్య సాకేత క్షేత్రంలో ఆయన అవతరించింది చిత్తా నక్షత్రం నాడు. అయోధ్యలో ఉండే రాముడు పుట్టింది ఎప్పుడు? పునర్వసు. కానీ ఇక్కడ దివ్య సాకేతంలో రాముడు అవతరించింది చిత్తా నక్షత్రం నాడు. ఏ రోజు అవతరిస్తే ఆ రోజే కదా ఆయన పుట్టినరోజు. ఇక్కడ ఆయన అవతరించింది చిత్తా నక్షత్రం నాడు. ఆ చిత్తా నక్షత్రం నాడు సమాపనం అవుతుంది స్వామి యొక్క ఉత్సవాలు. ఈవేళ ఆర్ద్ర తిరునక్షత్రం ఈవేళ ఆరంభమవుతాయి. ఆర్ద్ర నుంచి చిత్తా నక్షత్రం దాకా జరుగుతాయి ఈ ఉత్సవాలు. ఇది పది దినాలు జరుగుతాయి. ఆ పది దినాలు జరిగే కార్యక్రమానికి ఈరోజు ఈ తిరునక్షత్ర ప్రయుక్త తిరుమంజనంతో శుభారంభం జరుగుతుందన్నమాట.
ఆర్ద్రాయః కరిణీం యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.